యెహోషువ 24 అధ్యాయాల్లో ఏముందో ఇప్పుడు చూద్దాం. 1. మోషే మరణించిన తర్వాత యెహోషువను దేవుడు బలపరచడం. 2. యెరికోను వేగు చూడడానికి పంపడం, రాహాబను వేశ్య. 3. దేవుడు రేపు యోర్దాను దాటుతారని చెప్పడం. 4. యోర్దాను రెండుగా చీల్చబడడం, ఇశ్రాయేలీయులు దాటడం. 5. అందరికీ సున్నతి చేయించడం. 6. యెరికో ప్రాకారాలు కూలడం. 7. ఆకాను పాపం, హాయి వారితో యుద్ధం ఓడిపోవడం. 8. యుద్ధం గెలవడం. 9. రాయబారుల వేషం వేసుకుని వారి దేశాన్ని కాపాడుకున్న గిబియోను నివాసులు. 10. సూర్యచంద్రులను ఆపడం, యెహోషువ ప్రార్థన వలన ఇది జరిగింది. 11. ఉత్తర దక్షిణ తూర్పు పడమర దిక్కుననున్న రాజులతో యుద్ధం చేసి గెలవడం. 12. ఇశ్రాయేలీయులు పట్టుకొనిన రాజులు, వారి సంఖ్య, వారి రాజ్యాలు. 13. ఇశ్రాయేలీయులకు స్వాస్థ్యముగా ఇవ్వవలసిన పట్టణాలు, రాజ్యాలు. 14, 15, 16, 17. ఇశ్రాయేలీయులు కనాను పట్టణాలను పంచుకోవడం. 18, 19. స్వాస్థ్యం పొందని 7 వంశాలకు భూమిని సంపాదించడం. 20. నరహంతకునికి శిక్షలు. 21. లేవీయులకు పట్టణములిచ్చుట. 22. అర్ధగోత్రపు వారితో మాట్లాడడం. 23. యెహోషువ బహు వృద్ధుడై ఇశ్రాయేలీయులకు జాగ్రత్తలు చెప్పడం. 24. యెహోషువ నేను నా ఇంటివారు యెహోవానే సేవిస్తామని రూఢిగా చెప్పడం. యెహోషువ మరణం, యాజకుడైన ఎలియాజరు మరణం.